హరే కృష్ణ. మహావిష్ణువు దశావతారాలలో నాలుగవ అవతారం అండి నరసింహస్వామి అవతారం. అసుర రాజైన హిరణ్యకశిపుడు బ్రహ్మదేవుడికి ఘోరమైన తపస్సు చేసి మరణం లేని వరం పొందాలి అనుకుంటాడండి. హిరణ్యకశిపుడు అడవులకు వెళ్ళి అక్కడ ఘోర తపస్సు చేయడం ప్రారంభిస్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యి హిరణ్యకశిపుడికి అడుగుతాడు, నీకు ఏ వరం కావాలో కోరుకో అని అడుగుతాడండి. మరణం అనేది తథ్యము, ఇంకా వేరే ఏమైనా కోరుకోమని చెప్తాడండి బ్రహ్మదేవుడు హిరణ్యకశిపుడికి. అప్పుడు హిరణ్యకశిపుడు బ్రహ్మదేవుడిని ఏమని అడుగుతాడంటే, నాకు జంతువు వల్ల కానీ మనిషి వల్ల కానీ లేదంటే ఇంటి బయట కానీ ఇంటి వెలుపల కానీ అంతేకాకుండా ఏ ఆయుధం వల్ల కానీ నాకు మరణం రాకూడదు అని అడుగుతారండి బ్రహ్మదేవుని హిరణ్యకశిపుడు. దానికి బ్రహ్మదేవుడు తదాస్తు అని వరం ఇచ్చేస్తాడండి హిరణ్యకశిపుడికి. ఆ వరం వల్ల అతనికి చాలా గర్వం వచ్చేస్తుందండి. తను అజేయుడను అని భావించి భగవంతుని పేరు చెప్పడాన్ని కూడా నిషేధిస్తారండి ఆ రాజ్యంలో. అందరూ ఆ విష్ణుమూర్తిని కాకుండా నన్నే పూజించాలి అనే నియమం పెట్టాలనుకుంటారు. కానీ తన కుమారుడైన భక్త ప్రహ్లాదుడు ఎంతో భక్తి కలవాడండి. అతని చిన్న వయసు నుంచే ఓం నమో నారాయణాయ అని జపం చేస్తూ ఉండేవాడు. ఆ విషయాన్ని చూసి హిరణ్యకశిపుడికి చాలా కోపం వచ్చేస్తుందండి. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడికి నువ్వు విష్ణుమూర్తి నామం చెప్పడము ఆపేయి అని చాలాసార్లు చెప్తాడండి. కానీ ప్రహ్లాదుడు మాత్రం ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపం చేస్తూనే ఉంటాడు. అప్పుడు హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడిని సంహరించాలి అని ఎన్నో ప్రయత్నాలు చేస్తారండి. కానీ ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే ప్రహ్లాదుడిని సంహరించలేకపోతారు హిరణ్యకశిపుడు. ఒకరోజు హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడిని ఏమని అడుగుతాడంటే, ఎక్కడున్నాడు నీ విష్ణువు చూపించు అని అడుగుతాడు. అప్పుడు ప్రహ్లాదుడు ఏమని సమాధానం ఇస్తారంటే, ప్రతి చోట అన్ని చోట్ల ఉన్నాడు విష్ణుమూర్తి అని చెప్తాడు. అప్పుడు హిరణ్యకశిపుడు ఏం చేస్తాడంటే ఒక స్తంభాన్ని చూపించి ఆ స్తంభంలో కూడా ఉన్నాడా విష్ణుమూర్తి అని అడుగుతాడండి ప్రహ్లాదుడిని. అప్పుడు ప్రహ్లాదుడు ధైర్యంగా అవును స్తంభంలో కూడా ఉన్నాడు అని సమాధానం చెప్తాడు. హిరణ్యకశిపుడు అప్పుడు ఆ స్తంభాన్ని కొడతాడండి. కొడితే వెంటనే అందులో నుంచి నరసింహస్వామి అవతరిస్తాడనమాట. ఏ విధంగా అంటే సింహం తలతో మనిషి శరీరంతో ఆయన స్తంభంలో నుంచి అవతరిస్తారు. అవతరించి హిరణ్యకశిపుడిని సంహరించేస్తారనమాట.
ఆ హిరణ్యకశిపుడు వరం పొందిన విధంగానే మనిషి కాదు, జంతువు కాదు, పగలు కాదు, రాత్రి కాదు, భూమి మీద కాదు, ఆకాశంలో కాదు. అంతేకాకుండా నరసింహస్వామి తన మోకాలి పైన పెట్టి గోర్లతో, అంటే ఏ ఆయుధం లేకుండా అన్నారు కదా, గోర్లతో సంహరించేస్తారండి. హరే కృష్ణ.